హలో ఎవ్రీవన్, టుడే మనం కాకరకాయ ఫ్రై అస్సలు చేదనేది లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక సింపుల్ ట్రిక్ అండి ఇది, మనం చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా ఒట్టి అన్నంలేకైనా కలుపుకొని తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా కాకరకాయలని ఇలా తురిమి పెట్టుకొని ఇలా నైస్గా కట్ చేసేసుకోవాలి అన్నిటినీ ఇలా రౌండ్గా. తర్వాత మనం ఒక బౌల్లో వేసుకొని సాల్ట్ వేసి వాటర్ ఏం వేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా అన్నిటినీ స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది గ్రీన్ కలర్లో. ఇప్పుడు దీన్ని ఒకసారి వాటర్లో బాగా కడిగేసుకోవాలి. మళ్ళీ ఒకసారి వాటర్ అంతా మనం స్క్వీజ్ చేసేసుకొని ఈ కాకరకాయలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుకి రెడీ చేసుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టి హీట్ అయ్యాక పోపు దినుసులు, తెల్లవాయలు, ఒట్టిమిరపకాయలు, ఆనియన్ కొంచెం యాడ్ చేయాలి. ఇప్పుడు కరివేపాకు వేసి ఇవి మగ్గాక ఇందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ వేసేసి ఇందులో కొంచెం సాల్ట్, పసుపు వేసి దీన్ని బాగా ఒకసారి కలేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని సిమ్లో ఒక ఫైవ్ మినిట్ టెన్ మినిట్స్ ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం బాగా మగ్గిపోయాక ఇందులోకి మిగిలిన ఆనియన్ కూడా వేసేసి ఈ ఆనియన్ కొంచెం మెత్తబడ్డాక బెల్లం యాడ్ చేసుకోవాలండి. ఆ చేదు అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం పొడి, ఇంకా ఒక టూ స్పూన్స్ కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఇది రెడీ అయిపోతుంది. ఇలా మనం టేస్టీగా చేసేసుకోవచ్చు ఈజీగా. Thank you for watching.